నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అఖండ మెజారిటీ తెచ్చి పెట్టిన మనమంతా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా హస్తం గుర్తు కోటు వేసి ఇంద్రమ్మ రాజ్యంను మళ్లీ తెచ్చుకోవాల్సిన అవసరం ఉందని పోరిక బలరాం నాయక్ ను అధిక మెజారిటీతో గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయవలసిందిగా డీసీసీబీ డైరెక్టర్ మాజీ జడ్పీటీసీ మేకల మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు ప్రతి పేదవాళ్ళను గుర్తించినటువంటి ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను గుర్తించినటువంటి ప్రభుత్వం ఏదని అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఎన్ఆర్ఈజెస్ పెట్టారు మరి మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ మరి ఎన్ఆర్ఈజెస్కి ఏదో చేస్తుందని చెప్పినా కూడా మరి ఎర్ర టెండలో వచ్చి నుంచి పది పదకొండు గంటల వరకు పనిచేస్తున్నప్పటికీ మరి గిట్టుబాటు కావటం లేదు మరి అదేవిధంగా చాలా మందికి డబ్బులు రావటం లేదని మరి చాలామంది వారం రోజులు చేస్తే నాలుగు రోజులకే వస్తాయని మరి రకరకాలైనటువంటి కంప్లైంట్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెడతా ఉన్నాం మరి ఇప్పుడు ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే మరి బొరికే బలరాం నాయక్ గారిని గెలిపించుకున్నట్టయితే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మన యొక్క పేదవాళ్ళ మరి జీవితాలలో ఎలుగులు నింపేట వాడే అవకాశం ఉంది మరి ఎన్నజీ రీజెస్కి కూడా మీరు మెనిఫెస్టోలో పెట్టారు రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పనిచేసే వాళ్ళకు కూడా మరి డబ్బులు పెంచేటువంటి అవకాశం ఉన్నది మరి కాంగ్రెస్ పార్టీ అంటే మరి నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ రెండు వందల సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి బ్రిటిష్ ప్రభుత్వాన్ని పారదోలి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ మరి పొడుగు బలహీన వర్గాలని అభివృద్ధిలోకి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ నవాబు నైజాం మెడల్ కాంగ్రెస్ పార్టీ మరి ఇదే కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చంద్రబాబుకి రాజకీయ భిక్ష పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ మరి అలాంటి కాంగ్రెస్ పార్టీని రేపు మనం గెలిపించుకొని గిరిజనులకి ఆ రోజు మరి ఇందిరాగాంధీ గారు ఆ రోజు గిరిజనులని అంటే ఎస్సీ ఎస్టీలను గుర్తించబట్టే ఇలా ఎస్సీ ఎస్టీలు జాబులు చేస్తా ఉన్నారు కలెక్టర్ అయ్యారు ఐపీఎస్లు అయ్యారు ఐఏఎస్లు అయ్యారు ఇలా పోలీసులు ఉన్నా టీచర్లు ఉన్నా మరి గిరిజనులు ఈ రోజు ఎస్సీలు మరి ఆ రోజు ఇందిరాగాంధీ గారు రిజర్వేషన్ ఇవ్వడం వల్ల మరి మీకు అలాంటి అవకాశాలు వచ్చినాయి మరి బీసీలకు కూడా వచ్చినాయి మరి ఆ రోజు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మరి మతతత్వ పార్టీ ఏదైతే రాజ్యాంగాన్ని మరి ఇప్పుడు మార్చాలని కుట్ర చేస్తున్నటువంటి మతతత్వ బీజేపీని టీఆర్ఎస్ని ఓడించాల్సినటువంటి అవసరం మనందరిపై ఉన్నది మరి రేపు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని మన సమస్యలు మరి బీఆర్ఎస్ పార్టీ మనకి చేసినటువంటి మోసాలన్నీ కూడా మీకు తెలుసు రైతులకు రుణమాఫీ చేస్తా అని చేయలే గృహలక్ష్యం పేదవాళ్ళకి ఇస్తాము మూడు లక్షలు మీ అకౌంట్లో పడుతున్నాయి ఇల్లులు మొదలు పెట్టుకోండి అని చెప్పి లిస్టు తయారు చేయండి అని చెప్తే మన గ్రామ పంచాయతీ దగ్గర పోయి పోటీలు పడి మనం ఆధార్ కార్డులు ఇచ్చా ఒక్కళ్ళకి ఇల్లు వచ్చిందా ఎవ్వరికి ఇల్లు రాలే మరి అదే విధంగా బీసీ అని పెట్టారు ఏ బీసీకి రాలేదు మైనార్టీ అని పెట్టారు ఏ మైనార్టీకి రాలేదు మరి అదే విధంగా ఇలా పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత కొడుకులకి మన మీరు కొడుకులకి ఉదాహరణకు నా కొడుకే చెప్తా ఉన్నాను మరి నా మనరాలకి తొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి ఇంతవరకు నా కొడుకు రేషన్ కార్డు లేదు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన కాంగ్రెస్ మన ఒక రేషన్ కార్డు తప్ప ఇంతవరకు ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం మరి అయా ఇంద్రమ గ్రామంలో ఈ పండితాపురంలో ఎన్ని ఇల్లు కట్టించినాం కట్టణంలో కూడా బిల్లులు చేయించాను నేను నా దగ్గర లిస్టు ఉన్నది మరి ఒక్క ఇల్లు ఇచ్చారా బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు కుటుంబ పాలన చేసి మనందరినీ మోసం చేశారు అయ్యాల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రిమెంట్ చేశారు వన్ నాట్ ఎయిట్ తెచ్చారు వన్ నాట్ ఫోర్ తెచ్చారు లక్ష రూపాయల రుణమాఫీ అమటేజ్ చేశారు మరి ఇలా ఎక్కడన్నా ఎవరికైనా చేశారా ఆరోగ్యశ్రీ ఎత్తే పేదవాళ్ళు హాస్పిటల్ పోవాలంటే ఇబ్బందులు పడే మరి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఐదు నెలల్లోనే మరి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో మరి మహిళలకి మీరు ఇలా ఉచితంగా బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్నారు మరి మీరందరూ చూస్తా చూస్తూ ఉన్నారు మహిళలు బస్సులో ప్రయాణం చేసి మరి కొట్టుకుంటా ఉన్నారు నష్టం వస్తా ఉన్నదని చెప్పి మరి పరగ్రాహాలు పలుకుతూ ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు మరి మీరు ఎక్కడైనా కొట్టుకుంటున్నా అంటే వాళ్ళకి ఇష్టం లేదు ఫ్రీ బస్సు పెట్టడం ఆ రోజు బస్సు ఛార్జీలు పెంచినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఫ్రీగా పెడితే ఇవాళ రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు గ్యాస్ సిలిండర్ ఇవాళ మనకి పన్నెండు వందలు ఉంటే ఐదు వందలకే ఇస్తూ ఉంటే ఇంకా రావటం లేదు అంటా ఉన్నారు మీ అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి మరి అదే విధంగా ఇవాళ రెండు వందలకి యూనిట్కి కరెంటు ఉచిత కరెంట్ ఇస్తూ ఉన్నారు ఇవ్వట్లేదు ఎక్కడ రావట్లేదు అంటా ఉన్నారు ఇవన్నీ కూడా మీరు గమనించాల్సినటువంటి అవసరం ఉంది మహిళలకు కూడా ఇరవై ఐదు వందలు ఇచ్చే కార్యక్రమం ఉన్నది రేపు ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్లు కాగానే ప్రతి పేదవాడికి కూడా మనకి మూడు వేల ఇల్లు కూడా శాంక్షన్ అయినాయి మన గ్రామానికి కూడా పేదవాళ్ళకి గుడిసెలు ఉన్న వాళ్ళకి ఫస్ట్ విడతలో మనకి ఇల్లు వస్తాయి ఇల్లు వస్తాయి గ్యారెట్గా తీసుకొస్తామని కూడా నేను చెప్తా ఉన్నా నాకు ఎందుకంటే ఒక ధైర్యం ఉన్నది మనందరి పేదల పెళ్లిది మనందరి అభిమాని పొంగిలేడు సీనన్న దానికి మరి మంత్రి గృహ నిర్మాణ మంత్రి కాబట్టి సీనన్న కాడ కొట్లాడి మరి మనకి మండలానికి కూడా ఎక్కువ తీసుకొస్తాం కనకన్న ద్వారా అని కూడా ఈ